ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మనం జూన్ మాసంలోకి వచ్చేసాం. మరి జూన్ మాసంలో, జూన్ నెలలో రాశి ఫలితాలు ఎలాగ ఉన్నాయో తెలుసుకుందాం. 2021 సంవత్సరంలో అప్పుడే మనం 6వ నెలలోకి అడుగు పెట్టేసాం. కరోనా కాలంలో చూస్తుండగానే దాదాపు సగం సంవత్సరం పూర్తి అయిపోయింది. మరి జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాల కదలికలను బట్టి రాశి చక్రాల ఆధారంగా జూన్ మాసంలో మన భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలుసుకుందాం. కొంతమంది కొన్ని రాసుల విద్యార్థులకు ఈ నెలలో చాలా ప్రయోజనాలు లభిస్తున్నాయి. అలాగే ఉద్యోగులకు ఈ నెలలో ఊహించిన ఫలితాలు రాబోతున్నాయి. మరోవైపు వ్యాపారులు ఈ నెలలో ఆశించిన రీతిలో ఫలితాన్ని పొందలేకపోవచ్చు. మరి మన జీవితానికి సంబంధించిన ఉద్యోగం, వ్యాపారం, సంపద, విద్య, ఆరోగ్యం వంటి వివిధ విషయాలను మనం తెలుసుకోవచ్చు. ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి జూన్ నెలలో మిశ్రమ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఈ నెల ప్రారంభంలో మీకు కొన్ని కొత్త మార్పులు ఎదురవుతాయి. పని విషయంలో ఈ సమయంలో ప్రతికూల పరిస్థితులను ఎదుర్కోబోతున్నారు. ఈ నెలలో మీ ప్రత్యర్థులు చురుకుగా ఉంటారు. మీ పనులను అడ్డుకోవడానికి కూడా ప్రయత్నిస్తారు. త్వరలో మీ సమస్యలు పరిష్కరించబడతాయి. మీరు పూర్తి ఉత్సాహంతో, శక్తితో మరోసారి మీరు ప్రయత్నాలను చేస్తారు. మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలని ఆలోచిస్తుంటే ఈ నెల మీకు అనుకూలంగా ఉంది. ఈ కాలంలో మీరు విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారుల ఆర్థిక పరిస్థితి ఈ నెలలో చాలా వరకు మెరుగుపడుతుంది. మీ వ్యక్తిగత జీవితంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. మీరు అనవసరమైన వాదనలకు దూరంగా ఉండటం మంచిది. ఆరోగ్యపరంగా ఈ నెలలో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ నెలలో ఆర్థిక పరంగా మంచిగా ఉంటుంది. ప్రత్యేకించి వ్యాపారులు ఎవరైతే ఉన్నారో ఈ నెలలో వ్యాపారం పెంచుకోవడానికి రుణం తీసుకోవాలని ఇంతకుముందు మీరు ఆలోచించినట్లయితే ఈ కాలంలో విజయం పొందవచ్చు. అయితే మీరు అధిక రుణాలు తీసుకోవడం మానుకోవాలి, లేకపోతే భవిష్యత్తులో మీపై ఒత్తిడి పెరుగుతుంది. ఈ సమయంలో ఉద్యోగులకు చాలా ముఖ్యమైనది ఉంది. ప్రత్యేకించి కొన్ని కారణాల వల్ల మీ ప్రమోషన్స్ నిలిచిపోయి ఉంటే ఈ నెలలో మీరు మీ కృషికి సరైన ఫలితాలు పొందుతారు. మీరు విద్యార్థి అయితే మీ చదువు పూర్తయిన తర్వాత ప్లేస్మెంట్ కోసం సిద్ధమవుతూ ఉంటే మీరు మరింత కష్టపడాలి. మీ కుటుంబ జీవితంలో బాధ్యతల భారం మీపై పెరుగుతుంది. మానసికంగా మీరు దీనికి సిద్ధంగా ఉండాలి. ఇక ఆరోగ్యపరంగా ఈ నెలలో కొన్ని సమస్యలు అయితే ఎదురవుతాయి. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి ఈ నెలలో కొంచెం కష్టపడితే మంచి విజయాలు సొంతమవుతాయి. ఉద్యోగులకు ఈ సమయంలో ప్రతికూలంగా ఉంటుంది. అయితే మీరు ఎక్కువగా ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. మీరు మీ పనిపై దృష్టి పెట్టాలి. మీ ఉత్తమమైన దాన్ని ఇవ్వడానికి ప్రయత్నించాలి. ఈ కాలంలో ప్రభుత్వ ఉద్యోగాల్లో పనిచేసే వ్యక్తులపై బాధ్యతల భారం పెరుగుతుంది. మీ వ్యక్తిగత మరియు వృత్తిపరమైన జీవితం మధ్య సమతుల్యతను సాధించాలి. ఈ కాలంలో వ్యాపారుల వ్యాపారం మరింత పురోగమిస్తుంది. ఈ సమయంలో మీ పెండింగ్లో ఉన్న కొన్ని కొత్త పనులు కూడా పూర్తవుతాయి. ఈ నెల విద్యార్థులు కొంత ఉపశమనం కూడా కలిగించగలదు. ప్రత్యేకించి మీరు ఏదైనా పోటీ పరీక్షకు సిద్ధమవుతుంటే మీకు కొంత శుభవార్త లభిస్తుంది. మీ కుటుంబ జీవితంలో కొంత ఇబ్బందిగా ఉంటుంది. మరోవైపు ఆర్థికంగా ఈ నెల బలంగా ఉంటుంది. ఇక ఆరోగ్య విషయానికి వస్తే కాలేయానికి సంబంధించిన సమస్యలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారిలో ఉద్యోగులకి ఈ నెల చాలా పవిత్రంగా ఉంటుంది. మీకు పురోగతి లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు ఉద్యోగాన్ని మార్చాలని ఆలోచిస్తుంటే ఈ కాలంలో మీరు కొన్ని మంచి ఆఫర్లను కూడా పొందుతారు. ఇక అదే సమయంలో వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తుల వ్యాపారాల్లో పెరుగుదల పెరిగే అవకాశం ఉంది. చిన్న చిన్న వ్యాపారులకు ఈ నెల చాలా లాభదాయకంగా ఉంటుంది. వ్యక్తిగత జీవితం గురించి మనం మాట్లాడుకుంటే మీరు ఈ మధ్యకాలంలో ఇంటి సభ్యునితో గొడవపడి ఉంటే మీ సంబంధాన్ని మెరుగుపరచడానికి బలమైన అవకాశం కూడా ఉంది. తల్లిదండ్రులతో మీ సంబంధాన్ని మధురంగా ఉంచుకోండి. మీరు వివాహం చేసుకుని ఉంటే మీ జీవిత భాగస్వామితో మంచి సమన్వయం ఉంటుంది. మీ ప్రియమైన వారి పూర్తి మద్దతు మీకు లభిస్తుంది. నెల చివరిలో మీరు పిల్లల విద్యకు సంబంధించిన ఏవైనా చింతలను వదిలించుకోవచ్చు. ఈ సమయంలో మీరు వారి విద్య కోసం కొంత డబ్బు కూడా ఖర్చు చేయాల్సి ఉంటుంది. మీరు అనవసరమైన ప్రయాణాలు కూడా దూరంగా ఉండాలి. ఆరోగ్యపరంగా అప్రమత్తంగా ఉండాలి. ఇక సింహరాశి. ఈ రాశి వారిలో విద్యార్థులకు జూన్ నెల చాలా ముఖ్యమైనది. మీరు మీ సమయాన్ని బాగా ఉపయోగించుకోవాలి. మీరు ఎంత ఎక్కువ పని చేస్తే అంత మంచి ఫలితం ఉంటుంది. మీరు ఈ మధ్యకాలంలో ఒక సంస్థలో ఇంటర్వ్యూ చేయబడితే ఈ కాలంలో మీకు సానుకూల సమాధానం లభిస్తుంది. మీరు ఏదైనా ప్రభుత్వ విభాగంలో పనిచేస్తుంటే ఈ నెలలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు మీ చిన్న పనిని జాగ్రత్తగా పూర్తి చేయడానికి కూడా ప్రయత్నించాలి. లేకపోతే మీ నిర్లక్ష్యం పెద్ద నష్టానికి దారితీస్తుంది. ఇది మీ ఉద్యోగాన్ని కూడా ప్రమాదంలో పడేస్తుంది. ఈ నెల మధ్యలో వ్యాపారులు ఒత్తిడికి లోనవుతారు. ఈ కాలంలో మీరు చట్టపరమైన సమస్యను ఎదుర్కొంటారు. మీరు వివాహం కానీ చేసుకుని ఉంటే మీ వైవాహిక జీవితంలో మీ పైన అసమ్మతి పెరుగుతుంది. జీవిత భాగస్వామి మండుతున్న స్వభావం వల్ల మీ సమస్యలు పెంచుతుంది. మరోవైపు ఆర్థిక పరమైన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఆరోగ్యానికి సంబంధించి కొన్ని సమస్యలు అయితే ఉన్నవి. ఇక కన్యరాశి. కన్యరాశి వారికి ఈ నెలలో పని విషయంలో మంచి ఫలితాలు రాబోతున్నాయి. ముఖ్యంగా వ్యాపారులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో ప్రయోజనకరంగా ఉండబోతుంది. మీ పని హార్డ్వేర్ కానీ ఎలక్ట్రానిక్స్లో పనిచేస్తూ ఉంటే మీ వ్యాపారం ఊపందుకుంటుంది. మీరు స్టాకు పెంచాలని ఆలోచిస్తుంటే ఈ సమయం దానికి అనుకూలంగా ఉంది. ఇక బ్యాంకింగ్ రంగంలో ఉండేవారు చాలా బిజీగా ఉండబోతున్నారు. అయితే ఈ సమయంలో మీ పురోగతికి బలమైన అవకాశం ఉంది. ఈ నెల ఒక విదేశీ కంపెనీలో పనిచేసే స్థానికులు ఎవరైతే ఉన్నారో ఆర్థికంగా చాలా ప్రయోజనకరంగా ఉండబోతుంది. ఇక ఈ నెలలో మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. మీ కుటుంబ జీవితంలో కొన్ని సమస్యలు అయితే ఉన్నవి. మీరు ఈ నెలలో ఇంటి పెద్దలతో వివాదం కలిగి ఉండవచ్చు. మీ ప్రియమైన వారికి వ్యతిరేకంగా మీరు ఏ పని చేయకపోవడమే మంచిది. మీరు కానీ వివాహం కాని వారైతే ప్రేమ వివాహం చేసుకోవాలనుకుంటే ఈ కాలంలో మీ మార్గంలో కొన్ని పెద్ద అడ్డంకులు అయితే ఉన్నవి. ఇక ఆర్థిక పరంగా ఈ నెలలో మీకు మంచిగా ఉండబోతుంది. మీకు మీ ఆర్థిక నిర్ణయాలు తెలివిగా తీసుకుంటే ఎలాంటి సమస్యలు ఉండవు. ఇక ఆరోగ్యపరంగా ఈ నెలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి. తులారాశి వారికి ఈ నెల కుటుంబపరమైన విషయాల్లో ప్రతికూలంగా ఉంది. బహుశా మీ ఇంటి పెద్దల ప్రవర్తన మీ పట్ల సరిగ్గా ఉండదు. అటువంటి పరిస్థితుల్లో మీ మానసిక ఉద్రిక్తత పెరిగే అవకాశం ఉంది. మీరు అన్ని ఒత్తిళ్లను మర్చిపోయి మీ ముఖ్యమైన పనులపై దృష్టి పెట్టడం మంచిది. అలాగే మీరు ఓపికగా పనిచేయాలి. త్వరలో మీ పరిస్థితులు మెరుగుపడితే మీరు ఉద్యోగం చేస్తూ ఉంటే ఈ కాలంలో మీరు ముందుకు వెళ్ళడానికి మంచిది.
అలాగే అవకాశం కూడా లభిస్తుంది. ఇక కలప వ్యాపారం చేసేవారు ఈ నెలలో చాలా మంచి ఫలితాలను పొందుతారు. ఈ నెలలో మీ ప్రణాళికలు కొంచెం ముందుకు వెళ్ళవచ్చు. ఆర్థిక పరంగా ఈ నెలలో బాగా ఉండబోతుంది. ఆర్థిక పరంగా ఈ నెలలో జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య పరంగా ఈ నెలలో అప్రమత్తంగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈ నెలలో పని విషయంలో చాలా పవిత్రంగా ఉంటుంది. ఈ కాలంలో మీకు ఉన్నత అధికారుల పూర్తి మద్దతు లభిస్తుంది. మీరు కొత్తదాన్ని నేర్చుకునే అవకాశం కూడా ఉంది. ఇది కాకుండా మీకోసం కొత్త మార్గాలు కూడా తెరవబడతాయి. ప్రభుత్వ ఉద్యోగులైతే స్థానికులు ఉన్నత పదవిని పొందుతారు. మీరు బదిలీని ఆశిస్తున్నట్లయితే ఈ సమయంలో కావాల్సిన బదిలీని పొందవచ్చు. వ్యాపారులకి ఈ నెల మునుపటి నెల కంటే కొంచెం మెరుగ్గా ఉంటుంది. ఈ సమయంలో మీ ఆర్థిక సమస్యలు పరిష్కరించబడతాయి. రవాణా రంగంలో పనిచేసేవారు ఈ నెలలో పెద్ద ఉపశమనం పొందుతారు. మీ ఇంటి వాతావరణం మెరుగుపడుతుంది. మీ ఇంటి సభ్యులతో సంబంధంలో తీపి ఉంటుంది. మీ జీవిత భాగస్వామి సహాయంతో మీరు ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ఈ కాలంలో గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో నిర్లక్ష్యంగా అయితే ఉండకూడదు. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారికి విద్యార్థులైతే ఈ నెల అనేక పరీక్షలు ఎదురవుతాయి. మీరు చాలా కష్టపడాల్సి ఉంటుంది. మీరు ఎక్కువ అధ్యయనాలు చేయాల్సి ఉంటుంది. అందమైన భవిష్యత్తు గురించి మీ కల అసంపూర్ణంగా ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగానికి సిద్ధమవుతున్న ప్రజలకు ఈ సమయం చాలా ముఖ్యమైనది. మీరు మీ కృషిని కొనసాగిస్తారు. ఉపాధి ఉన్నవారికి ఈ నెల మిశ్రమంగా ఉంటుంది. కానీ మీ మంచి నిర్వహణ కోసం మీరు బాస్ మరియు సీనియర్ అధికారుల నుండి చాలా ప్రశంసలు పొందుతారు. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. వ్యాపారులైతే ఈ నెల ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. మీరు భాగస్వామ్యంతో వ్యాపారం చేస్తే అప్పుడు వ్యాపార భాగస్వామితో విభేదాలు నివారించుకోవాలి. ఇది మీ వ్యాపారంపై చెడు ప్రభావాన్ని చూపుతుంది. మీరు వ్యాపార ప్రణాళికలో మార్పులు చేయాలని ఆలోచిస్తుంటే దీనికి సమయం కూడా మంచిది. మీరు మీ సమయాన్ని బాగా ఉపయోగించుకోవాలి. ఈ నెలలో మీ ఆరోగ్యం మరింత బలహీనపడవచ్చు. ఇక మకర రాశి. ఈ రాశి వారికి ఈ నెలలో పని విషయంలో హెచ్చు తగ్గులు ఉన్నాయి. మరోవైపు ఉద్యోగులకు ప్రారంభంలో బాగానే ఉంటుంది. అయితే ఈ కాలంలో మీకు అకస్మాత్తుగా ఒకేసారి చాలా బాధ్యతలు కూడా ఉంటాయి. ఇక అదే సమయంలో సీనియర్ అధికారుల కఠినమైన వైఖరి కూడా మిమ్మల్ని బాధ పెడుతుంది. మీరు ఉద్యోగాలు మార్చడం గురించి ఆలోచించవచ్చు. అయితే ఇలాంటి సందర్భాల్లో తొందరపడకండి. మీరు కానీ పూర్వీకుల నుంచి వ్యాపారంతో మీరు లింక్ కలపబడి ఉంటే మీ పెద్దలను సంప్రదించకుండా ఈ కాలంలో ఎటువంటి పని చేయవద్దు. లేకపోతే లాభం స్థానంలో నష్టాలు రావచ్చు. చిన్న వ్యాపారులు తమ వ్యాపార నిర్ణయాలు చాలా ఆలోచనాత్మకంగా తీసుకోవడం మంచిది. త్వరగా లాభాలకు పొందడానికి మీరు తప్పు నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. ఇక ఆర్థిక పరంగా సాధారణం కంటే మెరుగ్గా ఉండబోతుంది. ఆరోగ్యం ఉండేందుకు క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. ఇక కుంభరాశి. కుంభరాశి వారికి వ్యాపారులు అయితే ఈ నెలలో సానుకూలంగా ఉంది. అకస్మాత్తుగా మీ ప్రధాన సమస్యలు ఏవైతే ఉన్నాయో అది మీకు ముగింపు పలకవచ్చు. మీరు పెద్ద కస్టమర్ల నుండి మంచి ఆర్థిక రాబడిని పొందే అవకాశం ఉంది. మీరు భాగస్వామ్యంతో వ్యాపారం చేస్తూ ఉంటే ఈ కాలంలో మీ వ్యాపారాన్ని మరింతగా పెంచుకునే అవకాశం మీకు లభిస్తుంది. బట్టలు, సౌందర్య సాధనాలు, బంగారం, వెండి, ఇనుము మొదలైన వ్యాపారాలు చేసే ప్రజలు ఈ సమయం చాలా ముఖ్యమైనది. మరోవైపు ఈ కాలంలో ఉద్యోగులు చాలా ఓపికగా పనిచేయాలి. కష్టపడి పనిచేసినప్పటికీ మీరు ఆశించిన ఫలితాలు పొందలేకపోవచ్చు.
నిరుద్యోగులు చాలా కాలంగా ఉద్యోగం రాకపోతే ఈ సమయంలో మీకు కొన్ని ప్రతికూల ఆలోచనలు కూడా ఉంటాయి. అయితే మీరు దాన్ని నివారించడానికి ప్రయత్నించాలి. మీరు కొంచెం ఎక్కువగా ప్రయత్నిస్తే మీరు విజయాన్ని పొందవచ్చు. మీ ఇంటి శాంతి మరియు ప్రశాంతతను కాపాడుకోవడానికి మీరు కుటుంబంతో అనవసరమైన వాదనలు నివారించుకోవడం మంచిది. చిన్న విషయాలపై మీ కోపం వచ్చే అలవాటు వల్ల మీరు ప్రియమైన వారి నుండి దూరంగా ఉంటారు. ఇక ఆర్థిక పరంగా ఈ నెల మంచిగా ఉండబోతుంది. మీరు అనేక ఆర్థిక ప్రయోజనాలు కూడా పొందుతారు. ఆరోగ్య పరంగా ఈ నెల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక చివరిగా మీనరాశి. మీనరాశి వారికి పని విషయంలో ఈ నెలలో సాధారణంగా ఉంటుంది. అయితే వ్యాపారులు అయితే ఈ కాలంలో కొన్ని అడ్డంకులను ఎదుర్కొంటారు. మీరు మంచి లాభాల కోసం మీరు చాలా కష్టపడాల్సి ఉంటుంది. మీరు ప్రభుత్వ నియమాలను ఖచ్చితంగా పాటించాలి, లేకపోతే మీరు పెద్ద ఇబ్బందుల్లో పడతారు. ఇక కార్యాలయాల్లో మీ పోటీ గణనీయంగా పెరుగుతుంది. మీరు పురోగతి సాధించాలనుకుంటే మీరు మీ ఉత్తమమైన దాన్ని ఇవ్వాలి. ఇది కాకుండా మీరు కొన్ని అదనపు బాధ్యతలను చేపట్టడానికి కూడా సిద్ధంగా ఉండాలి. ఇక ఉద్యోగులు విదేశాలకు వెళ్ళాలనుకుంటే ఈ కాలంలో నిరాశ చెందొచ్చు. అయితే మీరు ఎక్కువగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సమయం వచ్చినప్పుడు పరిస్థితులు మీకు అనుకూలంగా కనిపిస్తాయి. ఇక కుటుంబ జీవితం కొన్ని సానుకూల మార్పులను తెస్తుంది. మీ తోబుట్టువులతో మీ సంబంధం బలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా ఈ నెలలో ప్రతికూలంగా ఉంటుంది కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ స్నేహితులతో, మీ బంధువులు ఎవరైతే ఉన్నారో వారితో సామరస్యంగా సంతోషంగా ఉండడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మీలో ఆ మార్పు రావడం వల్ల మీకు లాభం. ఎందుకంటే మీకు ఆరోగ్యపరంగా అలాగే మానసికంగా మీరు దృఢంగా ఉండగలుగుతారు. మీరు ఎవరి మీదైనా కోపం కానీ ద్వేషం కానీ కలిగి ఉంటే దాన్ని వదిలివేయడం మంచిది. సో ఫ్రెండ్స్, ఇదండి మరి జూన్ మాసంలో ఉండే అన్ని రాశి ఫలితాలు. మరి ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోగలరు. సో ఫ్రెండ్స్, ఇది ప్రస్తుత గ్రహాలు నక్షత్రాల ఆధారంగా ఈ నెలలో ఉండే మరి అన్ని రాశి చక్రాల ఫలితాలు ఇవి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.